Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రతి భారతీయుడి రక్తం సలసల కాగుతుంది. పాకిస్తాన్ పై ఎప్పుడా యుద్ధం అని ప్రతి ఒక్క భారతీయుడు ఎదురు చూస్తున్నాడు. మొన్నటి జరిగినటువంటి కాశ్మీర్ పహల్గాంలో జరిగిన మారణ కాండకు ప్రతీకారం తీర్చుకోవాలని ప్రతి భారతీయుడు వెయిట్ చేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే భారత్ వేసే ప్రతి చర్య ముందడుగు ఎలా ఉండబోతుందని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పుడు సింధు జలాల ఒప్పందం రద్దు చేసిన తర్వాత పాకిస్తాన్ పెంపుడు కుక్క హఫీజ్ సయ్యద్ అనే వ్యక్తి మాట్లాడిన మాటలు ఇప్పుడు ప్రతి భారతీయుడి రక్తం మరిగేందుకు కారణాలవుతున్నాయి. ఒకసారి ఆ పెంపుడు కుక్క ఏం మాట్లాడిందో విందాం.
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में यह कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता, मोदी कहता खून मैंने दिया, और तू वहां यह बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू दबाव डाल रहा है इस्लामाबाद पर।
ఎస్, మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయన దగ్గర నుంచి విశ్లేషణ తీసుకున్నాం. పాకిస్తాన్ నుంచి వచ్చిన ఈ పిరికి పంద కామెంట్స్ పై ఆయన మాటల్లో ఆయన విశ్లేషణ తీసుకుందాం. ఎస్ కార్తిక్ అన్న, నమస్తే.
నమస్తే
ఈ రోజు ప్రతి భారతీయుడి రక్తం సలసల కాగుతుంది. ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ ఆ ఉగ్రవాదుల్ని చీల్చి చెండాడుతుందా భారతాన్ని వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కామెంట్స్ ఎలా చూస్తారన్న?
పవన్, తాగటానికి నీళ్లు కూడా లేనివాడు, తినటానికి తిండి కూడా లేనివాడు మీసాలకు సంపంగ నూనె కావాలని అడిగాడంట. మనకాడ పాపులర్ సామెత అది.
ఓకే
అలా ఉంది పాకిస్తాన్ వాడి కామెంట్స్. లష్కరే తోయిబా అధినేతగా చెప్పబడుతున్నటువంటి హఫీజ్ సయ్యద్ కామెంట్స్. నాకు ఒక డౌట్, ప్రపంచం మొత్తం కూడా లష్కరే తోయిబా నిషేధించింది, పాకిస్తాన్ కూడా మేము నిషేధించామని చెప్తుంది.
అన్న.
మరి ఇతను బహిరంగంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడు? బేసిక్ పాయింట్ అంటే ఇక అర్థం కావట్లేదా పాకిస్తానే మాట్లాడిస్తుంది అని?
ఓకే.
పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అంటాడు, బాగా స్వతంత్రం మా పూర్వీకుల వల్ల వచ్చింది, భారతీయుల వల్ల కాదు, భారతదేశం వేరు మేం వేరు, వాళ్ళ సాంప్రదాయం వేరు మేం వేరు అంటాడు. నేను అడగదలుచుకున్న డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని, ఈ మధ్య కాలంలో కామెంట్ చేసినటువంటి పాకిస్తాన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ని అడగదలుచుకున్నా, అసలు పాకిస్తాన్ మత రాజ్యంగా ఏర్పడ్డ దేశం అంటే ఇస్లాం వాళ్ళంతా కూడా పాకిస్తాన్లో ఉండాలని ఒక సిద్ధాంతంలో నుంచి ఏర్పడ్డ దేశం. కానీ పాకిస్తాన్లో ఇస్లాం సేఫ్గా ఉన్నాడా? భారతదేశంలో ఇస్లాం సేఫ్గా ఉన్నాడా? ఇస్లాంని నమ్ముతూ అల్లాని కొలుస్తూ ఒక సగటు ముస్లిం పాకిస్తాన్లో ఎలా ఉండగలుగుతున్నాడు? ఇవాళ ఇండియాలో ఎలా ఉండగలుగుతున్నాడు? ఒకే ఒక్క ఉదాహరణలో చెప్తాను. ఇవాళ పాకిస్తాన్ 3 యుద్ధాలతో నడుస్తుంది. బెలూచిస్తాన్ సపరేట్ దేశం కావాలని అక్కడ పోరాటం. తర్వాత సింధు ఏ నది పేరైతే ఇతను ఉచ్చరించాడో ఆ సింధు పర్యావరణ ప్రాంతంలో మాకు సపరేట్ దేశం కావాలని సింధు ప్రజలు, అంటే పాకిస్తాన్లో మేము ఉండలేం అని చెప్పేసి సగటు ముస్లిం కొట్టాడుతున్నాడు పిడికలు బిగించి ఆ దేశానికి వ్యతిరేకంగా. ఇవాళ వాళ్ళని జొజ్జొరగొట్టే పనిలో వాళ్ళకి ఇండియా అంటే వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాళ్ళని మభ్య పెట్టడానికి మన దేశం మీద ఈ పిరికి పంద చర్యలకు పాల్పడుతున్నారు. అసలు మనం యుద్ధం చేయాల్సిన అవసరం కూడా లేదు పవన్. పాకిస్తాన్ మీద ఒక బాంబో తుపాకో ఎక్కుపెట్టాల్సిన అవసరం లేదు. సింధు నది నీరు ఆపితే ఇప్పటికే వాళ్ళకి కనపడుతుంది. రక్త రహిత యుద్ధాన్ని మోడీ గారు స్టార్ట్ చేశారు. రక్తాన్ని పారించకుండానే రక్త రహిత యుద్ధాన్ని పాకిస్తాన్ మీద భారతదేశం స్టార్ట్ చేసింది.
ఇక్కడ ఈ హఫీజ్ అనే ఉగ్రవాది చేసిన కామెంట్స్ ఒకసారి చూస్తే, మీరు సింధు జలాలను ఆపివేస్తే మీ శ్వాసను ఆపివేస్తాం, మీరు సింధు జలాలను ఆపేస్తే ఆ సింధు జలాలు పారే చోట్లో మీ రక్తం పారిస్తాం, నరేంద్ర మోడీని నరుకుతామంటూ కామెంట్స్ చేయడం జరిగింది.
అంటే ప్రతి పిచ్చి కుక్క కామెంట్స్ మనం తీసుకోలేం. కానీ ఇప్పుడు కుక్కని చంపకూడదు అనేది మనం నమ్మే నీతి జనరల్గా. కానీ పిచ్చి కుక్క అయినప్పుడు ఏం చేస్తాం? చంపేస్తాం. ఎందుకు? ప్రతి మనిషి మీద మురిగే ప్రయత్నం చేస్తే, వచ్చి కొరికే ప్రయత్నం చేస్తే అని చెప్పేసి. ఇప్పుడు ఇలాంటి వాడికి పడాల్సిన పనిష్మెంట్ ఏందో నీకు అర్థమైపోయింది కదా. మోడీ గారు కూడా నిన్న క్లియర్ గా చెప్పారు కదా, బీహార్ గడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, కలలో కూడా ఊహించని పనిష్మెంట్ మీరు ఎదుర్కొంటారని చెప్పేసి భారతదేశ ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ గారు చెప్పారు. మన కాడున్న గొప్పతనం ఏందో తెలుసా పవను? మనం రోజు కులాల పేరుతోనో మతాల పేరుతోనో వర్గాల పేరుతోనో పార్టీల పేరుతోనో కొట్టుకుంటాం. కానీ దేశం మీదకి వచ్చినప్పుడు మాత్రం అందరం ఒకటవుతాం. ముందుగా నేను మహిళలకు ఒకసారి సారీ చెప్తున్నాను, మనందరం కలిసి పోస్తే పాకిస్తాన్ కొట్టుకొని పోయింది. 140 కోట్ల మంది ఉన్నాం. నేను పాకిస్తాన్ పరిస్థితి ఏందో చెప్పనా నీకు? పాకిస్తాన్ మొత్తం కూడా 6 లక్షల ఎకరాల ప్రాంతంలో విస్తరిస్తే, ఇక్కడ మొత్తం భారతదేశంలో వక్స్ పేరుతో ముస్లింలకు ఉన్నటువంటి భూమి, అల్లాకి ఉన్నటువంటి భూమి, చట్టాలు చేసి భారతదేశం 1947 నుంచి కాపాడుతున్న భూమి 9 లక్షల ఎకరాలు. అంటే నువ్వు అర్థం చేసుకో ఏ పరిస్థితుల్లో భారతదేశం ముస్లిం సమాజాన్ని కాపాడుతూ వస్తుంది అనేటువంటిది. పాకిస్తాన్లో ముస్లింకి సేఫ్ లేదు, తిండి లేదు, నీరు లేవు. కానీ భారతదేశంలో సేఫ్టీ ఉంది, తినగలుగుతున్నాడు, పని చేసుకోగలుగుతున్నాడు, బతకగలుగుతున్నాడు. ఏ ఇస్లాంని నమ్మి అల్లాని కొలిచేటువంటి ముస్లిం ఇండియాలో ఉన్నంత సేఫ్గా పాకిస్తాన్లో ఉండలేడు. మరి ఏదో ఇప్పుడు ఇస్లాం ధర్మం చాలా క్లియర్గా చెప్పింది, నువ్వు 10 ముద్దలు నువ్వు సంపాదించుకున్నావు అనుకో, ఒక 3 ముద్దలు సగటు పేదవాడికి పెట్టు, ఆకలేసేవాడికి పెట్టు, నువ్వు తినే దాంతో పాటు అని చెప్పేసి. నీ ఆకలి తీర్చుకోవడంతో పాటు నువ్వు దాంట్లో నుంచి ఒక 2 రూపాయలు 2 ముద్దలు పేదవాడికి పెట్టు అని చెప్పి చెప్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? నిన్న కాశ్మీర్లో ఇప్పుడు నిన్న మొన్న ఎక్కడ కాశ్మీర్లో చేసిన పని వల్ల నష్టపోయింది ఎవరు? చాలా క్లియర్గా చెప్తున్నాను, నష్టపోయింది సగటు ముస్లిం.
అన్న.
ఎలా చెప్పగలుగుతున్నా అంటే కాశ్మీర్లో చాలా మంది ముస్లింలు పర్యాటక ప్రాంతంగా కాశ్మీర్ డెవలప్ కావటం వల్ల దాన్ని లైవ్లీహుడ్గా చూసుకొని బతుకుతూ ఉన్నారు.
అవును.
ఇక లైవ్లీహుడ్ మీద నువ్వు పొట్టగొడితే ఎవరిని పొట్టగొట్టావు నువ్వు? ఏ కాశ్మీర్లో అయితే జిహాదీ కాశ్మీర్ అని నువ్వు అంటున్నావో అక్కడ ప్రజల పొట్టగొట్టడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నీకు చేత కాదు నీ పీఓకేని ఎలా నడిపించుకోవాలి. నీ పీఓకేలో ఉన్నటువంటి సగటు కాశ్మీరీలు, పీఓకే ప్రజలు మేము భారతదేశంలో కలిసిపోతాం, మా పక్కన ఉన్నటువంటి కాశ్మీరీలు ఎలా బతుకుతున్నారు, మేమేంటి దుర్భర పరిస్థితి, మాకేంటి పేదరికం, మాకేంటి నిరుద్యోగం. సగటు కాశ్మీరీలు భారత భూభాగంలో ఉన్న కాశ్మీరు చాలా హాయిగా వాళ్ళ సిరి సంపదలు పెరిగాయి, వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరిగింది, వాళ్ళ జీవన ప్రమాణం పెరిగింది, వాళ్ళని భారతదేశం ఓన్ చేసుకొని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. కానీ మేమేమో తింటానికి తిండి లేని పరిస్థితుల్లో ఉన్నామని భారతదేశంలో కలిసిపోతామని సగటు పీఓకే ప్రజలు భావిస్తూ ఉంటే దాన్ని మబ్బబెట్టడానికి, దాన్ని ప్రపంచానికి కానరాకుండా చేయటానికి, కాశ్మీరీ సమస్యని మళ్ళా ప్రజల నెత్తి మీద పెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప దీంట్లో వాళ్ళు సాధించగలిగేది ఏం లేదు.
Yes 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 yes. Yes yes.
వాళ్ళు ఎవరి పేరు చెప్పి యుద్ధం చేస్తున్నారో వాళ్ళ పొట్టే కొడుతున్నారు.
అన్న ఇక్కడ పాకిస్తాన్ మనల్ని భయపెట్టేది ఏంటి? ఇందాక మీరు అన్నట్టు పోస్తే కొట్టుకుపోద్ది నిజంగా. అయితే భారతదేశంలో ఉన్నటువంటి ఒక 6 సంవత్సరాల పిల్లగాడి ధైర్యాన్నే ఛేదించలేకపోయింది పాకిస్తాన్. దానికి ఉదాహరణే నిన్న మొన్నటువంటి జరిగినటువంటి ఉగ్రదాడిలో మరణించిన ఒక వ్యక్తి కుమారుడు, 6 సంవత్సరాల బాలుడు చెప్పినటువంటి మాటలు ఒకసారి విందాం, దానిపైన డిస్కస్ చేద్దాం.
Madhusudan Rao Somasekar. I am proud son of Madhusudan Rao Somasekar. I'll never leave you and go anywhere. You're always there.
Yes, I'm proud of son of Madhusudan Rao అని చెప్పి.
I'm proud son of Madhusudan Rao అని చెప్తున్నాడు.
Yes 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 yes.
Yes.
అంటే అంటే చనిపోయిన కుటుంబంలో, మళ్ళీ బయట వాళ్ళ కుటుంబంలో కాదు, చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చనిపోయిన వాళ్ళ కొడుకు 6 సంవత్సరాల బాలుడు ఆత్మవిశ్వాసాన్ని కూడా ఈ ఉగ్రవాదులు దెబ్బతీయలేకపోయారు.
Yes.
మన ఆత్మవిశ్వాసాన్ని వీళ్ళెక్కడ దెబ్బతీయగలుగుతారు?
Yes yes.
మన ఎంటెకలు కూడా బీకలేరు, ఎంటెకలు కూడా బీకలేరు.
Correct.
నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇంకొక విషయం కూడా, నిన్న నేను శేఖర్ బాషా కలిసి ఒక వీడియో చేశాం.
అన్న అన్న.
ఏంటంటే కాశ్మీర్ రాకుండా చేయాలని భయపెట్టడం కోసం వాళ్ళు పని చేస్తుంటారు. మనం కాశ్మీర్ మంది, కాశ్మీర్ మంది, ఎవరో అడ్డుకోవడానికి మనం వెళదాం కాశ్మీర్ అని చెప్పేసి ప్రజలకు పిలుపునిచ్చాం. నీ ఇంటికి పోయేసరికి మా అబ్బాయి అడుగుతున్నాడు, మా అబ్బాయి కూడా ఇదే వయసు ఉంటుంది, నాన్న కాశ్మీర్ ఎప్పుడు పోతున్నామని అడుగుతున్నాడు.
అన్న. ఓకే ఓకే.
అంటే ఈ దేశంలో చిన్న పిల్లవాడిని కూడా ఉగ్రవాదులు భయపెట్టలేరు. భారతదేశం యొక్క గొప్పతనం అలా ఉంటుంది. భారతదేశం శాంతి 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 అనబట్టి పాకిస్తాన్ అనేది ఒకటి ఉంది, కానీ లేకపోతే పాకిస్తాన్ అనేది ఏనాడో ఉండకపోయేది. ఈ ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ అనే ఒక ప్రత్యేక దేశం ఉండకపోయేది. ఇవాళ భారతదేశం పెట్టిన ఒక భిక్ష వల్ల పాకిస్తాన్ బతుకుతుంది. నేను మళ్ళా చెప్తున్నా, మనం గోధుమ పిండి పంపించకపోతే, మనం సింధు నీరు పంపించకపోతే తాగటానికి నీరు లేదు, తినటానికి తిండి లేదు. మళ్ళా చెప్తున్నా నేను, 1960లో సింధు జలాల ఒప్పందం అనేది మనం ఒకటి చేసుకున్నాం, పాకిస్తాన్తో చేసుకున్నాం.
అవును.
ఇవాళ ఆ దాన్ని ఇంకా రద్దు చేయాలి, నిలుపుదల చేసాం కేవలం.
ఓకే.
మళ్ళీ చెప్తున్నా, రద్దు చేయలేదు, నిలుపుదల చేసాం. నిలుపుదల చేసేసరికి వాళ్ళు పడిపోతుంది.
ఓకే.
మళ్ళా వాళ్ళ మీద వాళ్ళ ప్రజలు తిరుగుబాటు చేస్తారేమో అనే ఒకే ఒక కారణం చేత వాళ్ళ ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఓకే.
వాళ్ళ ప్రజలు మీరు చేసిన పని వల్ల మాకు నీరు ఇవ్వట్లేదు భారతదేశం అని వాళ్ళ మీద తిరగబడతారేమో అని చెప్పేసి, ఎందుకంటే పాకిస్తాన్ ఎడారిలో మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఇంకొక 1 ఇయర్ కనుక సింధు నీరు నది సంవత్సరం కూడా అవసరం, నెలలు జలాలు కనుక ఇవ్వకపోతే, ఇప్పుడు డ్యామ్ గేట్ మూసేసాం మనం, అలానే మూసి ఉంచితే పాకిస్తాన్కి నీరు పోనీయకపోతే పాకిస్తాన్ ఎడారిలా మారిపోయే ప్రమాదం ఉంటుంది.
ఆ జలాల్ని ఆపివేస్తే రైట్. రైట్
ఇప్పుడు పాకిస్తాన్ గురించి ఒకటే ఒక మాటలో చెప్తా.
అన్న.
మనం ఇది వరదలు వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బందులు ఏర్పడ్డప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు పురియాల పట్టాల కోసం మన జనాలు కొద్దిగా ఇబ్బంది పడి ఒకరు ఒకరు తోసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు కదా.
అవును అవును అవును.
ఎలాంటి వరదలు రాకుండానే, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండానే పాకిస్తాన్లో ఇప్పుడు ఏంటో పరిస్థితి తెలుసా? ఒక రొట్టె కోసం 10 మంది కొట్టుకునే పరిస్థితి. ఎవడు గెలవగలిగితే వాడు రొట్టె తింటాడు ఆ రోజుకి, ఆ పూటకి వాడు రొట్టె తిన్నట్టు లెక్క.
ఓకే.
ఆ పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. ఎలాంటి వరదలు రాకుండానే, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండానే ఆ పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. నేను చెప్తున్నబ్బా, అసలు ఇస్లాం పుట్టింది ఎక్కడ?
ఓకే.
సౌదీ అరేబియాలో.
ఓకే.
ఇలా అదే సౌదీ అరేబియాకి భారత ప్రధాని పోతే ఎంత గ్రాండ్ welcome చెప్తున్నారు, ఎంత గ్రాండ్ welcome చెప్తున్నారు. రా మహాశయ, మా పెట్టుబడులు మీ దేశంలో పెడతాం, మీరు కదా ఫ్యూచరు అని చెప్పేసి భారతదేశాన్ని వాళ్ళు పొగుడుతూ ఉంటే వీళ్ళకి అర్థం కావట్లే, వీళ్ళకి అర్థం కావట్లే. వీళ్ళు సాంప్రదాయవాదం అనుకుని ఒక ఛాందసవాదంలో బతుకుతూ ఉన్నారు. అరే నీకు మతం భూ పెట్టదురా, ఏ మతం రా మనిషిని చంపని చెప్పింది, ఏ దేవుడు రా మనిషిని చంపని చెప్పింది? అరే పిరికి పందులారా, తుపాకులు పట్టుకొని నిరాయుధులైనటువంటి పర్యాటకుల మీద ఉందిరా మీ సత్తా. రండిరా, డైరెక్ట్గా చూసుకుందాం రండిరా, మరి చెప్పి రండిరా, మీకు అంత దమ్మే కనుక ఉంటే చెప్పి రండిరా.
Right. Right.
ఏంట్రా మీ అరే కార్గిల్లో మీకు బుద్ధి చెప్పాం. అరే 1902లో ఆ రోజు కార్గిల్ అదే మొత్తం కాశ్మీర్ని భారతదేశం మొత్తం ఓన్ చేసుకుంటారు. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం కాశ్మీర్ కాశ్మీర్ రాజు ఆ రోజు భారతదేశంలో కాశ్మీర్ని కలిపిన రోజు, ఆ రోజు చాలా భూభాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకుని ఉంటే భారత సైన్యం వాళ్ళని కొట్టుకుంటూ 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 పోయింది.
Right.
పీఓకే దగ్గరకు వచ్చేసరికి అప్పటి ప్రధాని నెహ్రూ గారు, భారతదేశ మొట్టమొదటి ప్రధాని, ఇక ఆగిపోండి, మనం శాంతికి కట్టుబడాలని చెప్పేసి అనబట్టి మీకు ఈ పీఓకే అనేది మిగిలింది. ఇలా పీఓకేని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారు, ఆ పీఓకేలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తారు. ఆ రోజు మిలిటరీ చెప్పింది నెహ్రూ గారికి, సార్ ఇంకొద్ది టైం ఇవ్వండి మాకు, ఆ పీఓకేని కూడా భారతదేశంలో కలిపేస్తామని చెప్పేసి అంటే వద్దు వద్దు శాంతి అని చెప్పేసి చేతులు కట్టేయటం వల్ల, మా సైనికుల చేతులు కట్టేయటం వల్ల, మేము శాంతి అనేటువంటి ఒక జపానికి కట్టుబడి ఉండటం వల్ల ఇవాళ పిఓకే అనేది మీ చేతుల్లో ఉంది. ఆ రోజే కనుక నెహ్రూ గారు గోహెడ్ అని ఉంటే ఇవాళ పిఓకే అనేది మీ చేతుల్లో ఉండేది కాదు. ఇవాళ పిఓకే అనేది మేము పెట్టిన బిచ్చ. ఆ పిఓకేలో మత కలహాలు పెడతారు, ప్లాన్లు చేస్తారు మా మీద.
రైట్. ఇప్పుడు సరిహద్దుల్లో విమానాలను మోహరించి ఒక డ్యామ్ గేట్లు మూసినందుకే మీకు పడిపోతుంది. ఫ్యూచర్లో యుద్ధం అనేది వస్తే మీ బతుకు ఎక్కడికి దిగజారిపోతుందో ఆలోచించుకోవాలి పాకిస్తాన్. ఖబర్దార్.